గురువు గారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ శ్లోకానికి భావము చాలా గొప్ప భావం గురవు తుష్టే చతుష్టా తుష్ట సుహు దేవా సర్వే సవాసవాహ గురవు రుష్టే చ రుష్టా సుహు దేవా సర్వే సవాసవా శ్లోకమంతా ఒకటే అటు ఇటు ఏం భేదం లేదు ఒక అక్షరం భేదం తుష్టే రుష్ట తాక్కుమిస్తే తు రాఖొమిస్తే రు అంతే మిగతావి మార్ల అంత గొప్ప శ్లోకం ఇది గురవు తుష్టే చ తుష్టా గురవు గురువు ఎందు గురువు అంటే గురువు గారు తుష్టి పొందినవారు కాగా దీన్ని సతిసప్తమి అంటారు అక్కడ గురువు గారు తృప్తి పొందినవారు కాగా తృప్తి పొందినవారు అయితే సర్వే దేవా దేవతలందరూ కూడా హవా సవా అంటే ఇంద్రుడు ఇందుడితో కలిపి అంటే మహేంద్రుడితో కలిసి దేవతలందరూ కూడా సంతోషిస్తారు గురువు సంతోషిస్తే అదే కనుక గురువు కోపగిస్తే వృష్టం అంటే కోపగించపగించినట్టయితే దాన్ని తిరిగి మళ్ళీ దేవతలు ఇంద్రుడితో సహా అందరు దేవతలు కూడా కోపిస్తారు అంటే గురువు కోపం కోపం వస్తే ఎవరి మీదైనా దేవతలు కూడా వాడిని కోపిస్తారు అందుకనే ఏదైనా గురువు కనుక శాపం పెడితే ఆ శాపం ఖచ్చితంగా అవుతుంది కారణం ఏంటి దేవతలు కూడా దాన్ని చేస్తున్నారు సపోర్ట్ చేస్తున్నారు కనుక అంగీకరిస్తున్నారు కనుక దేవుడి ఏదైనా ఒక మాట అంటే చిరంజీవి అంటే ఆనందంతో దేవతలు కూడా ఆనందిస్తారు కాబట్టి దాన్ని నిజం చేస్తారు గురువుగారి మాటని కాబట్టి గురువు సంతోషంతో ఉంటే మనకి దేవతలు కూడా సంతోషిస్తారు అదే గురువు కోపగిస్తే దేవతలు కూడా కోపగిస్తారు అంటే దేవుడికి మాట మాట కోపకిస్తాడు అంటే గురువు గురువు కోసం అన్ని పట్టుకు పెడుతుండాలా మన ఉద్దేశం కాదు అక్కడ గురువు మనసును ఆనందింపజేస్తే చాలు నువ్వేం పట్టుకొచ్చి ఇచ్చే ఎక్కడ గురువుకి అద్దె అని సామాన్యంగా ఏ గురువు కోరడు గురువు అనే వ్యక్తి సరైన నిజమైన గురువు వ్యక్తే నాకు అది పట్టరా ఇది పట్టుకొచ్చి ఇది పట్టుకొచ్చి ఎవరు కోరడు ఆయన తెలిసిందా గురువు చిత్తాపహారకులు అవుతాడు గురువు అంటే శిష్య చిత్తాపహారక శిష్యుని యొక్క విత్తాపహారకుడు కాదు విత్తం అంటే డబ్బు డబ్బును అపహరించేవాడు కాదు శి గురువు శిష్యుని శిష్యుని యొక్క చిత్తాన్ని అపహరించేవాడు మనస్సును అపహరిస్తాడు అంటే శిష్యుని యొక్క మనస్సును తన వైపుకు లాక్కుంటాడు అది శిష్యు గురువు యొక్క ప్రత్యేకత గురువు అంటే శిష్య విత్తాపహారకుడు కాదు గురువు శిష్యుని యొక్క చిత్తాపహారకుడు కాబట్టి గురువు సంతోషించినట్టయితే లోకంలో దేవతలు కూడా సంతోషిస్తారు గురువు కోపించినట్టయితే దేవతలు కూడా కోపిస్తారు గురువు మాట తప్పకుండా అయి తీరుతుంది అందుకనే మనం ఎక్కడైనా సరే నేను చెప్తుంటాను గురు ధ్యానం చేసుకోండి గురువు అంటే నన్ను ఉద్దేశం కాదు మీరు గురువు మీరు ఎవరిని గురువుగా భావిస్తే వాళ్ళని వాళ్ళ ధ్యానం చేసుకుంటే భగవంతుడు కూడా మీకు దానికి అంగీకరిస్తాడు అని అర్థం అన్నమాట కాబట్టి దాని ప్రయత్నం చేసుకోవాలి మనం భగవంతుడి కన్నా దేవతల కన్నా దేవుని కన్నా గురువుని మనకు అనుకూలంగా చెప్పుకోగలిగితే భగవంతుడు కూడా మన చేతికి వస్తాడనే విషయాన్ని చక్కని శ్లోకం చెప్పారు ఇది చాలా బాగుంది శుభం భుయాత్ నా శిష్యులు ఒకళ్ళు పంపించారు చాలా చక్కగా ఉంది నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి